పాపా ఏం చేస్తానువా? బాయ్ చెప్పు, బాయ్. మళ్ళీ చూడు తల ఇరికిస్తాన్నావు. మే ఏం చేస్తావు? ఏన్ బాగా ఇరుక్కుంటుందమ్మా తల. మళ్ళీ చూడి. అయితే బాయ్. మా పాప బండి నడుపుతాంది. బండి చూడు మా పాప చిన్న బండితో నడుపుతావా? నడుపుమా. ఎక్కల్లని చూస్తుంది. చిన్న బండి మా పాపది. ఇదిగో బండి. అదిగో నీ బండే మమ్మలు. చూడు ఎట్లా పట్టుకుందో. పోతావు ఇంటికి పోతావు. అమ్మో మళ్ళీ పడతావులే. నడపాలని చూస్తుంది. కూర్చోవాలా అని మమ్మల్ని మో పోయింది, పోగొట్టేసింది. అయ్యయ్యో ఏం చేసినావు? పోగొట్టినావు కదా. నువ్వేలే పంపా, నువ్వేలే. ఎవరు మమ్మల్ని పోగొట్టింది? మమ్మల్ని ఎవరు? నువ్వేలే, నువ్వే కదా. అయ్యో దా ఇదా మమ్మల్ని హాయ్ చెప్పు. హాయ్, బాగున్నారా అను. బండి పోగొట్టి దగ్గరికి వస్తున్నావా? బండి హాయ్ బాయ్ చెప్పమ్మా. మమ్మల్ని మా పాపకు బండి నడపల్లా. మా పాప ఇదిగో బండి, చిన్న బండి బాగుంది కదా చూడు. చిన్న పాపది ఎక్కల్లంట.
మమ్మల్ని రిపేర్ చేస్తున్నావా? అంటే బాగుందా బండి? నచ్చిందా? నచ్చిందా చెప్పు. అందరికీ హాయ్ కాదు, బండి నచ్చిందా? బాగుంది కదా. మాట్లాడాలని చూసి అమ్మో లే లే అమ్మో తీసుకో బండి తీసుకో. చూడు ఎంత బాగా వింటుందో చూడు. బండి దగ్గరికి రా. ఇద్దా మమ్మలు మమ్మలు మళ్ళీ పడతావులే. అద్దో అద్దో పాటు పాటలు చూడండి. నువ్వు చేసే పని చెప్తానా. నేర్చుకున్నావా మమ్మలు? మమ్మలు బండి నేర్చుకున్నావా? వచ్చా చెప్పు. ఏళ్ళు చూడు ఏడ ఇరికిచ్చిందో చూడు. మళ్ళీ పడతావు. అమ్మో పోయింది. నువ్వేలేమ్మా పోగొట్టింది. బాయ్ చెప్పు ఇంక అందరికీ.